నమస్కారం. వాస్తు మన ఇంటికి ఎలా చూసుకోవాలి అంటే, ముందర ఆ ఇంటి యజమాని పేరు, అంటే భర్త భార్య వారిద్దరికీ ఆ ఇల్లు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ప్రథమంగా చూసుకోవాలి. ఒకవేళ తూర్పు రోడ్డు ఉండి తూర్పు వైపున ఇల్లు నిర్మాణం చేసినట్లయితే కనుక దానికి ఆగ్నేయ ప్రాంతంలో ఏ విధమైనటువంటివి నిర్మాణం చేయవచ్చు అంటే, ఆగ్నేయ ప్రాంతంలో మనము కరెంటుకు సంబంధించినటువంటివన్నీ కూడా నిర్మాణం చేసుకోవచ్చు. అంటే జనరేటర్ కానీ, లేకపోతే కరెంటు మీటర్లు కానీ ఇత్యాది విషయాలన్నీ కూడా ఆ భాగంలో మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ జనరేటరు అగ్ని సంబంధమైనవన్నీ కూడా దక్షిణ భాగంగా, అంటే ఆగ్నేయ నుంచి నైరుతి మూలగా ఉండేటువంటి ప్రాంతంలో ఎక్కడైనా కూడా ఇవి ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, ఏమని అంటే ఆగ్నేయ భాగంలోనే అగ్ని పెట్టాలి కదండి, అగ్ని సంబంధమైనవన్నీ కూడా ఆగ్నేయమే పెట్టాలి కదండి, మరి మీరు నైరుతి దాకా చెప్పారు. అదే చెప్తున్నా నేను ఇక్కడ. ఇప్పుడు చెప్పేటువంటి వాస్తుకి పూర్వం ఉండేటువంటి వాస్తుకి చాలామందికి ఇక్కడ ఉండేటువంటి అభిప్రాయ భేదాల మూలకంగా ఓన్లీ ఆగ్నేయంలోనే పెట్టాలి అనే ఆలోచనతో ఉంటున్నారు. కానీ అలా ఏమీ లేదు శాస్త్రంలో. దక్షిణ భాగం దగ్గర నుంచి కూడా మనం ఆగ్నేయ భాగంలో ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. అయితే మరి ఈ లిఫ్టు ఇతరత్ర ఇలాంటి వాటికి సంబంధించినవి ఎక్కడ పెట్టాలి అనుకున్నప్పుడు ప్రథమంచ ఆ లిఫ్ట్ పెట్టాల్సి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఉత్తర భాగంలో చూడండి, ఉత్తర భాగంలో చక్కగా వాయువ్య ప్రాంతంలో అక్కడ లిఫ్ట్ని ఏర్పాటు చేసుకుంటాం అతి ఉత్తమము. అతి ఉత్తమం ఇక్కడ లిఫ్ట్ అనేటువంటిది. ఎందుకు అంటే శాస్త్రరీత్యా ఎక్కడ గొయ్యి ఉండాలి, మనకి లిఫ్ట్ తవ్వినప్పుడు కొంత భూమి లోపలికి గొయ్యి తవ్వుతామండి. ఆ గొయ్యి కంపల్సరీగా లిఫ్ట్కి ఉండాలి. ఆ గొయ్యి ఎక్కడ ఉంటే మంచిది అనేది శాస్త్రం మనకు చెప్పింది. కాబట్టి ఉత్తర భాగంలో వాయువ్య ప్రాంతంలో, ముఖ్యంగా వాయువ్య ప్రాంతంలో ఆ గొయ్యి ఉండి అక్కడ లిఫ్ట్ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఆ ఇంటికి. అలాగే ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ముఖద్వారం తూర్పు వైపుగా పెట్టుకుంటారు. అలాగే వెళ్ళేటప్పుడు ఇంటి లోపలికి ప్రవేశించేటప్పుడు పడమరను చూస్తూ ప్రవేశిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా కానీ ద్వారం పెట్టుకున్నప్పుడు ద్వారానికి అటు ఇటు కిటికీలు ఉండటం చాలా ముఖ్యమైనటువంటి విషయము వాస్తులో. ఎప్పుడైతే ప్రధానమైనటువంటి సింహద్వారానికి దానికి ఆనుకునే రెండు కిటికీలు అటు ఇటు ఉంటాయో పైన వెంటిలేటర్తో సహా ఉండాలి. ఉన్నప్పుడు ఆ ఇంటికి అంకవేధ అనేటువంటిది ఒక వేధ ఉండదనమాట. చాలామంది తెలియక దూరంగా పెట్టుకుంటూ ఉంటారు కిటికీలు. కానీ ప్రధానమైనటువంటి ద్వారానికి ఎప్పుడు కూడా అటు ఇటు దగ్గరగా ఆనుకుని ఉంటే చాలా దోషం తొలగిపోతుంది. అంతేకాకుండా ఒక వేధను కూడా మనం తీసివేసుకున్నటువంటి వాళ్ళం అవుతాము. మరి ఆ ఇంటి లోపలికి వెళ్ళినట్లయితే మనకి శాస్త్రం ఏం చెప్పింది? ఇంటి లోపల అష్టదిక్పాలకులు ఎక్కడెక్కడ ఉంటారు, ఈ అష్టదిక్పాలకుల యొక్క శక్తి ఎక్కడెక్కడైతే బాగా ఉంటుంది. రెండవది, మనిషి మనుగడ ఆరోగ్యపరంగా చూసుకున్నా అతనికి నిరంతరము కొత్త ఆలోచనలు, మంచి ఆలోచనలు ఇవన్నీ రావాలన్నా గాలి వెలుతురు ఎక్కువగా కావాలి. వాస్తులో ప్రధానంగా చెప్పబడింది ఇదే. పూర్వకాలంలో మీరు ఇంటి నిర్మాణాలు చూస్తే ప్రధానమైన ఇంటికి వంట చేసేటువంటి గది అసలు ఆనుకుని ఉండేది కాదు. కాబట్టి ఇప్పుడు మనం ఇంటి లోపలకే మనం వంట చేసేటువంటి వంటగదంతా కూడా ప్రవేశించి ఉంటుంది. ఎందుకు? స్థలభావం చేత. రెండవది, స్థలాలు మనకి చిన్నవిగా ఉండి దానిలోనే మనం మంచిగా కట్టుకోవాలి, దానిలో ఇంకా మంచిగా ఉండాలి అనే ఆలోచనతో మనకి స్థలం యొక్క రేటు ఎక్కువగా పెరిగిపోయి పెద్ద స్థలాలు కొనుక్కోలేక చిన్న స్థలంలో ఎలా ఉండాలనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇంటిలో ఆగ్నేయ భాగంలో మనము వంటగదిని ఏర్పాటు చేసుకోవాలి. ఈ వంటగదికి వచ్చేసరికి చాలామంది కొన్ని తప్పులు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి చోట జరుగుతోంది. ఏమిటి? వంటగదిలో మనము గిన్నెలు కడుక్కునేటువంటి షింకు, ఆ షింకుని ఈశాన్య ప్రాంతంలో పెట్టాలి, నీళ్ళ వాడకం ఈశాన్యంలో ఉండాలి అని చెప్పి అక్కడ పెడుతున్నారు. మళ్ళీ అదే గదిలో దేవుణ్ణి కూడా పెడుతున్నారు. తద్వారా మీరు కడిగిన నీళ్ళన్నీ ఈ దేవుడి మీద పడి మీరు లేనిపోని పాపాన్ని తెచ్చుకుంటున్నారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. మీరు వంటింట్లో దయచేసి భగవంతుడి మందిరం దగ్గరగా మీరు ఎప్పుడూ కూడా గిన్నెలు కడిగేటువంటి షింక్ అని అంటారు ఇంగ్లీష్లో, ఆ గిన్నెలు కడిగేదాన్ని మాత్రం దయచేసి పెట్టవద్దు. దాని ద్వారా మీరు ఆర్థికంగా కొంత నష్టపోతారు. రెండవది, ముఖ్యంగా పిల్లల లోపల మెంటాలిటీ, అంటే వాళ్ళ యొక్క క్రోధమైనటువంటి మెంటాలిటీ, భగవంతుడి యందు భక్తి భావన తగ్గుతుంది. మీరు ఎంత కష్టపడ్డా కూడా ఆనందాన్ని తిరిగి పొందలేకపోతారు. ఇలాంటి వారు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మరొక ఎపిసోడ్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు కూడా జై శ్రీరామ్.